Hi friends, welcome to my channel. Day 5 video long video పెడుతున్నా, చూసేయండి. రేషన్ బియ్యంతో అప్పటికప్పుడు ఇలా క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉండే చిట్టి చిట్టి పునుగులు ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఒక గ్లాస్ బియ్యాన్ని గంట సేపు నానబెట్టుకోవాలి. నానిన తర్వాత బియ్యాన్ని మిక్సీలో వేసుకొని, అలాగే ఉడకబెట్టిన 2 ఆలుగడ్డలు కూడా మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. పిండి మెత్తగా కాకుండా కొంచెం బరకగా పట్టుకోవాలి. పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు, వంట సోడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక 2 మినిట్స్ తర్వాత డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ హీట్ అవ్వగానే చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, క్రిస్పీ అండ్ టేస్టీ టేస్టీ చిట్టి చిట్టి punugulu రెడీ. వీటికి కాంబినేషన్గా పల్లీ చట్నీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. కొన్ని పల్లీలను, పచ్చిమిర్చి, ఎండు కొబ్బరి తీసుకొని పల్లీలు ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మిక్సీలో వేసుకొని కొద్దిగా జీలకర్ర, 2 ఎల్లిపాయలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత తాలింపు పెట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, పసుపు, కరివేపాకు, కొద్దిగా ఉప్పు, మనం మిక్స్ చేసి పట్టుకున్న పల్లీ చట్నీ ఇందులో వేసి కలుపుకోవాలి. అంతే, క్రిస్పీ క్రిస్పీ చిట్టి చిట్టి punugulu, వాటికి కాంబినేషన్గా పల్లి చట్నీ రెడీ. ఎప్పుడు ఇడ్లీ దోశ అనే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.